హలో అండి అందరికీ, welcome back to our channel. ఇదైతే ఈవినింగ్ బ్లాగ్ అండి. 5:30 అవుతుంది. హస్బెండ్ డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. ఇంకా మా చిన్నోడికి అయితే తినిపిద్దామని అన్న. పెద్దబాబు అక్కడ కూర్చొని టీవీ చూస్తున్నాడు. ఇంకా వీడికి తినిపించేద్దామనేసి బొంబాయి రవ్వ ఉప్మా చేశాను. ఇంకా తినిపించేస్తూ ఉన్నాను. అంటే దాంట్లో ఏం వేయలేదు, ఓన్లీ రవ్వ, వాటర్, కొంచెం నెయ్యి వేసి చేసేస్తాను. ఇంకా ఉల్లిపాయ ఇలాంటివి ఏం వేయట్లేదు, కొంచెం సాల్ట్ వేసాను. ఇంకా తినిపించడానికి నానా తిప్పలు పడాల్సి వస్తుంది ఈ మధ్య. మరీ అతి అయిపోతున్న, పెద్దగా కొద్దీ అతి ఎక్కువైపోతుంది చిన్నోడికి. మరీ అసలు తినట్లేదు, కుదురుగా కూర్చొని ఒక చోట తినడంట అస్సలు. వాడు తినేదే 2 పూటలు అండి, మార్నింగ్ ఒకసారి, ఇప్పుడు అది కూడా కష్టమైపోతుంది తినిపించడం. అలా కూర్చోబెట్టుకొని అది ఇది చెప్పుకుంటూ తినిపించేస్తాను. ఇంకా వాడికైతే బనానా ఇచ్చేసాను, తింటూ ఉన్నాడు. ఇంకా కొన్ని అంట్లు అయితే ఉన్నాయని, ఇదంటే చాయ్ తాగినవి, ఇప్పుడు స్నాక్స్ తిన్నవి, ఉప్మా చేసిన గిన్నెలు అవన్నీ కడగాలి. ఇంక ఇద్దరికైతే నీళ్ళు పోద్దాం అనేసి 6, 6:30 అవుతుంది. ఇంకా నీళ్ళు అయితే పెట్టేశాను. ఇటుపక్క బియ్యం కూడా నానబెట్టాను. ఇక్కడ చూడండి, మా వాడు నేను చూడకుంటే కొంతసేపు ఇంకేదో ఒకటి నోట్లో పెట్టేసుకొని నమలేస్తుంటాడు. ఆ పేపర్ చూడండి, దాన్ని పెట్టుకొని సప్పరిస్తున్నాడు. నేను అరిస్తే అప్పుడు తీసి బయట పెట్టండు. ఈ పిల్లలతో ఎంత జాగ్రత్తగా ఉన్నా ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడు. అందుకే ఈ మధ్య నేను పేపర్లు వేయడమే మానేసా గుళ్ళల్లో అస్సలు. ఇంక ఇక్కడ ఇద్దరికైతే స్నానం చేయించాను. మార్నింగ్ మా పెద్దబాబు స్కూల్కి వెళ్ళే టైంకి 8కి అయితే ఇద్దరికి చేయిస్తాను. మళ్ళీ ఇప్పుడు ఇద్దరికి కలిపి చేయించేస్తాను. ఒక్కొక్కరు చేయించుకోవట్లేదు, ఇంక ఇద్దరు వచ్చేస్తారు బాత్రూంలోకి. ఇంక అందుకే ఇద్దరికి చేయించేస్తాను. ఇంకా వంట అయితే అయిపోయింది. ఇంకా వీడికి తినిపించేసాను, మేమందరం తినేసాము. ఇంకా హస్బెండ్ ఒక్కరు తినాల్సింది ఉంది. ఇంకా మా చిన్నోడు అయితే నిద్రపోయిండండి. ఇంకా వీడు మాత్రం నిద్ర రావట్లేదంట, నిద్రపోలేదు ఈరోజు అయితే. ఇదండి ఇవాళ బ్లాగ్. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్.